Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర పారు ఎక్కడ చనిపోతుందోనని హుటాహుటిన హోటల్కి బయలుదేరుతారు పారుని సేవ్ చేయడానికి. ఇదే కరెక్ట్ ఛాన్స్ అని ఇషిక గంగా మైండ్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. పారు రుద్రబావ గారి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. అలాంటి తను ఇప్పుడు ప్రమాదంలో ఉంది, లేకపోతే తన కోసం బావగారు వెళ్ళడం ఏంటి? అయినా నువ్వే తన్ని కంట్రోల్ చెయ్యాలి కదా గంగా. ఇలా నువ్వు పారు కోసం బావగారు వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు కదా. ఇప్పటికీ బావగారు తన్ని ప్రేమిస్తున్నారేమో అని ఇంకా మైండ్ని పొల్యూట్ చేయాలనుకుంటూ ఉంటుంది గంగా. లేదు లేదు సార్ ఎప్పటికీ అలా చేయరు, నాకు సార్పై ఎంతో నమ్మకం ఉంది, కావాలంటే నేనే వెళ్ళి నిరూపించుకుంటానని ఇంకా అలా పాపం గంగా అయితే రుద్ర ఉన్న హోటల్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా పారు ఒక పెద్ద ప్లానే వేసుకుంటుంది. రుద్ర పరువు ఎలా అయినా తీయాలి అని, రుద్ర జీవితాన్ని సర్వనాశనం చెయ్యాలి అని వాళ్ళ ఫ్రెండ్తో ముందే మాట్లాడి పెడుతుంది. చూడు, నేను కార్ బయటే ఉంటాను, పార్కింగ్ ఏరియాలో ఉంటాను, ఖచ్చితంగా రుద్ర ఇక్కడికి వస్తాడు. రుద్ర రూమ్లోకి రాగానే నువ్వు డోర్ క్లోజ్ చేసి రుద్రతో క్లోజ్గా బిహేవ్ చేయి, తర్వాత ఏం జరుగుతుందో నేను చూసుకుంటాను అని అంటుంది పారు. ఓకే పారు, నువ్వు నాకు డబ్బులు ఇస్తానన్నావు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీకోసం నేను ఇది కూడా చేయకపోతే ఎలా అని ఇంకా పారు వాళ్ళ ఫ్రెండ్ అయితే రుద్రాని ఖచ్చితంగా ఇరికించాలి అని పెద్ద ప్లానే వేసుకుంటుంది. కరెక్ట్గా అప్పుడే రుద్ర హోటల్కి రీచ్ అవుతారు. పారు పారు అని పారు ఉన్న హోటల్ రూమ్లోకి ఎక్కడ పాపం పారు చనిపోతుందోనని లోపలికి వెళ్తాడు. వెళ్ళి చూస్తాడు, పారు ఎక్కడ కనబడదు, వాళ్ళ ఫ్రెండ్ మాత్రమే ఉంటుంది. రుద్ర రూమ్లోకి రాగానే పారు వాళ్ళ ఫ్రెండ్ డోర్ క్లోజ్ చేస్తుంది. ఒక్కసారిగా రుద్ర షాక్ అవుతాడు. ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. నేనేమీ చేయాలనుకోవటం లేదు, కానీ ఒకటి, నాకు మీరంటే చాలా ఇష్టం అని అంటుంది. ఒక్కసారిగా రుద్ర షాక్ అవుతాడు. హే, are you mad? ఏం మాట్లాడుతున్నావు? ఇంతకీ పారు ఎక్కడా? నేను పారుని చూడాలి అని అంటాడు రుద్ర. ఇంకా కావాలని రుద్రకి క్లోజ్గా బిహేవ్ చేస్తూ ఉంటుందన్నమాట ఆ వ్యక్తి అయితే. ఇంకా వెంటనే రుద్ర ఆమెని గట్టిగా వెనక్కి తోసేస్తాడు. How dare you, నన్ను తోసేస్తావా? ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని తన బ్లౌజ్ పీస్ని తనే చించుకుంటూ ఉంటుంది ఆ వ్యక్తి. ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అలా రుద్రతో, నువ్వు నన్ను కావాలని ఇలా కిడ్నాప్ చేశావని నేను ఖచ్చితంగా పోలీసులకు చెప్తాను, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది. ఇంకా వెంటనే రుద్ర, నీకు నచ్చింది చేసుకో, నేను మాత్రం నిజమే చెప్తాను అని అలా డోర్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ ఇన్స్పెక్టర్ ఉంటారు. ఒక్కసారిగా రుద్ర షాక్లో ఉండిపోతాడు. ఇంకా వెంటనే రుద్ర అయితే అలా ఇన్స్పెక్టర్ గారు నేను చెప్పేది వినండి అని అంటారు. ఏం చెప్తారు సార్, ఏం చెప్తారు? అయినా ఇక్కడంతా కనబడుతుంది కదా, మీరు అదిగో ఆ అమ్మాయిని అన్యాయంగా ఇక్కడికి తీసుకొచ్చారు, ఆ అమ్మాయిని మీరు ఫోర్స్ చేస్తున్నారు అని అనేసరికి, లేదు అసలు తనెవరో కూడా నాకు తెలీదు అని అనేసరికి, లేదు సార్ అబద్ధం సార్, ఈయన నన్ను కావాలని ఇక్కడికి పిలిపించుకున్నారు సార్ అని ఏడుస్తూ ఉంటుంది పారు వాళ్ళ ఫ్రెండ్ అయితే. ఇంకా పారు, రుద్ర ఇంకా నీ చాప్టర్ క్లోజ్, నిన్ను నమ్మేవాళ్ళు ఎవ్వరూ లేరు అని అనేలోపు కరెక్ట్గా రుద్ర వాళ్ళున్న రూమ్ నుండే గంగా కూడా బయటకు వస్తుంది. ఒక్కసారిగా గంగని చూసి షాక్లో ఉండిపోతారనమాట రుద్ర. ఆ పారు వాళ్ళ ఫ్రెండ్ పారు, ఇన్స్పెక్టర్ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడు రుద్ర. గంగా అని అంటారు. సార్ ఇక్కడ ఏం జరుగుతుందో నాకంతా అర్థమైంది సార్, చూడండి సార్, ఈ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది? రుద్ర సార్ ఆ అమ్మాయిని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారనే కదా, అయితే గదిలో నేను కూడా ఉన్నాను కదా సార్, రూమ్లో ఏం జరిగిందో నేను చెప్తాను, ఏం జరిగిందో చెప్పడానికి ప్రత్యక్ష సాక్షిని నేనే సార్. ఈ అమ్మాయి రుద్ర సార్ రూమ్లోకి రాగానే లోపల డోర్ వేసింది, వేసి ఆయన్ని కావాలనే ఆయన క్లోజ్గా బిహేవ్ చేసింది. ఆయన ఒప్పుకోకపోతే ఇదిగో తనకి తానే ఇలా చేసుకుంది సార్ అని అంటుంది. ఏంటి ఆ అమ్మాయికి ఆ అమ్మాయే ఇలా చేసుకుందా? నమ్మడానికి ఎవరైనా పిచ్చివాళ్ళ కనబడుతున్నారా అమ్మా అని అంటారు. తెలుసు మీరు నిజం చెప్తే నమ్మరు, సాక్ష్యం చెప్తే నమ్ముతారు కదా సార్, సాక్ష్యం చూపించమంటారా అని చెప్పి తన ఫోన్లో రికార్డ్ చేసిన సాక్ష్యాన్ని చూపిస్తుంది గంగా. ఇంకా ఒక్కసారిగా ఆ సాక్ష్యాన్ని చూసి షాక్ అయిపోతారు ఇన్స్పెక్టర్. పారు, ఛ, ఈ గంగ ఎందుకు వచ్చింది ఇక్కడికి? ఈ గంగ రావడం వల్లే ఇదంతా, గంగ రాకుండా ఉండుంటే ఈ పాటికి రుద్ర జైల్లో ఉండేవాడని చెప్పి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట పారు. ఇంకా అలా రుద్రది ఎలాంటి తప్పు లేదని ఆ వీడియో ఫుటేజ్లో తెలియడం వల్ల వెంటనే ఇంకా లోపలికి వెళ్ళిపోతారనమాట ఇన్స్పెక్టర్. ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే గంగ ఆ పారు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరకు వస్తుంది. వచ్చి తన చెంప పగల కొడుతుంది. ఛీ, ఆడదానివేనా నువ్వు? ఆడదానివేనా? డబ్బుల కోసం ఏదైనా చేస్తావా? దేవుళ్ళంటి మనిషిపై నిందలు వేస్తావా? నీకు కొంచెం కూడా ఆత్మాభిమానం అనేది లేదా? ఇంకొకసారి ఇలా తప్పు చేయని నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళపై నింద వేశావు అంటే చంపేస్తా, వెళ్ళు వెళ్ళి కనండి అని అంటుంది. ఇంక వెంటనే తను ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట వెంటనే రుద్ర పాపం గంగా, సార్ నాకు అర్థమైంది సార్, కావాలనే ఆ పారు మిమ్మల్ని ట్రాప్ చేసింది సార్, కానీ మిమ్మల్ని కాపాడుకోవడానికి నేనున్నాను కదా సార్. కేవలం సంతోషంలోనే కాదు దుఃఖంలో కూడా నేను ఎప్పటికీ మీకు తోడుగానే ఉంటాను సార్ అని చెప్పి పాపం గంగ అనేసరికి గంగ మాటలకి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడనమాట రుద్ర. గంగ తన్ని ఎంతలా అర్థం చేసుకుంది అని రుద్ర పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ, గంగ నిజంగా చాలామంది అనుకుంటారు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నందుకు నువ్వు లక్కీ అని, కానీ అది అబ్సల్యూట్లీ రాంగ్ గంగా. నేనే లక్కీ, నీలాంటి వైఫ్ నాకు దొరికినందుకు I'm so lucky, I'm so lucky Ganga అని పాపం రుద్ర చాలా హ్యాపీగా గంగకి అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అదంతా చూసి గంగ ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా హ్యాపీగా గంగ రుద్ర ఇద్దరు కలిసి ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ అండ్ రుద్ర బాక్సింగ్ ప్రాక్టీస్కి బయలుదేరుతారు. గంగ, విన్నావు కదా, ఇంకొన్ని రోజుల్లో డిస్టిక్ లెవెల్ టోర్నమెంట్ ప్రోగ్రాం ఉంది. డిస్టిక్ లెవెల్లో ఉమెన్స్ యొక్క బాక్సింగ్ కాంపిటీషన్ అనేది జరుగుతుంది. ఆ కాంపిటీషన్లో ఖచ్చితంగా నువ్వే విన్ అవ్వాలి గంగా, ఎందుకంటే ఆ పారు పొగరుని నువ్వు అణచాలి అని అంటారు. తప్పకుండా అనుస్తాను, ఎందుకంటే తను ఎంతో పొగరిపోతుంది, ఆ పొగరుని నేను దించుతాను సార్ అని చెప్పి గట్టిగా ఫిక్స్ అవుతుంది. అలా ఇంకా గంగ రుద్ర హ్యాపీగా బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తూ, చూడు గంగ, ఇవాళ నీ టార్గెట్ 500 స్క్వాట్స్ అని అంటారు. సార్ నేను ఇంకా ఎక్కువే చేస్తాను చూడండి అని చెప్పి రుద్ర చెప్పిన వాటికంటే ఇంకా ఎక్కువగానే ఆ స్క్వాట్స్ని చేస్తూ అండ్ పుషప్స్ చేస్తూ ఉంటుంది పాపం గంగ. గంగ యొక్క సిన్సియారిటీ అండ్ లాయల్టీని చూసి ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు రుద్ర. అదంతా దూరం నుండి పారు మనిషి ఒకడు గమనిస్తూ ఉంటాడు. గమనించి, ఛ ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరూ ఎలా ఉండకూడదనుకున్నానో అలాగే ఉంటున్నారు, ఏంటిది అని పారు చాలా అంటే చాలా జలస్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా పారు అయితే ఖచ్చితంగా ఈ పోటీలకి ఈ కాంపిటీషన్కి నేమ్ అనేది నామినేట్ చేయించుకోవాలి అండ్ నేమ్కి తగ్గంత వెయిట్ కూడా ఉండాలి. కాబట్టి 1 వీక్లో తను వెయిట్ తగ్గడం ఇంపాసిబుల్ అని పక్కన వాళ్ళు చెప్పగానే, నిజమే, తను 1 వీక్లో ఎలా వెయిట్ తగ్గుతుందో నేను చూస్తాను అని ఇంకా చాలా పొగరుగా ఉంటుంది పారు. ఇది ఇలా ఉండగా రుద్ర గంగా దగ్గరికి వచ్చి, చూడు గంగా, నువ్వు 1 వీక్లో 5 kgs వరకు వెయిట్ లాస్ అవ్వాలి, ఎందుకంటే నువ్వెంత వెయిట్ లాస్ అయితే మనకి అంత మంచిది. నువ్వు బాక్సింగ్ కాంపిటీషన్లో రిజిస్టర్ అవ్వాలన్నా, నీ పేరుని వాళ్ళు అడ్మిట్ చేసుకోవాలన్నా నువ్వు ఇలా చేయక తప్పదు అని అంటారు. తప్పకుండా సార్, తప్పకుండా నేను వెయిట్ లాస్ అవుతాను అని చెప్పి పాపం అలా గంగ అయితే తనకి ఇష్టమైనవన్నీ కూడా వదులుకొని వెయిట్ లాస్ అవుతుంది. అదంతా చూస్తూ రుద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. గంగలో ఒక గోల్ ఉంది, ఆ గోల్ కోసం తను ఎంతైనా పోరాడుతుంది. నిజంగా గంగ చాలా గ్రేట్ అని మనసులో అనుకుంటూ గంగ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు రుద్ర. అప్పుడే కరెక్ట్గా ఇంకా రుద్ర అయితే హ్యాపీగా ఇంకా బాక్సింగ్ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటే విజయేంద్ర ప్రతాప్ రుద్ర దగ్గరికి వస్తారు. రుద్ర, ఎలా అయితే మిమ్మల్ని చూడాలి అనుకున్నానో అలాగే మీరున్నారు. నిజంగా మీ విషయంలో నాకు చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది. కాకపోతే అని అంటారు. కాకపోతే ఏమైంది పెద్దోరు అని అడుగుతుంది గంగా. ఏం లేదు గంగా, మన సూపర్ మార్కెట్లో చిన్న ప్రాబ్లం వచ్చింది అని అంటారు. ఏంటి చిన్న ప్రాబ్లమా, ఏంటిది పెద్దోరు అని అడుగుతుంది. ఏం లేదు, మన సూపర్ మార్కెట్లో దొంగతనాలు జరుగుతున్నాయి. వచ్చేవాళ్ళు చిన్న చిన్న చాక్లెట్లన్నీ దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోతున్నారు. చెక్కింగ్లో కూడా దొరకటం లేదు. వాళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు. వెంటనే వీరు, మావయ్య, ఈ విషయాన్ని మీరు గంగతో చెప్తారా? ఇది గంగకి చెప్పేంత పెద్ద సమస్య ఏంటి? దీనికి నేనున్నాను కదా. ఒక్కొక్క కారిడార్కి చక్కగా మనం సీసీటీవీ పెట్టామంటే సరిపోతుంది కదా, అప్పుడు మనం ఎవ్వరూ దొంగతనం చేయకుండా ఉండలేరు అని అంటారు. ఏంటి, ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క సీసీటీవీయా? ఒక్కొక్క సీసీటీవీ అన్ని లైన్లకు పెడితే జనాలందరూ మన సీసీటీవీలనే చూస్తారన్నయ్యా అని అంటుంది గంగా. అలా అయితే మరి ఏం చేద్దామమ్మ గంగా అని అడుగుతారు విజయేంద్ర. పెద్దోరు, నేను చెప్పినట్టు చేయండి, అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఏం చేయలేరు అని అంటుంది. చెప్పినట్ట ఏం చేయాలమ్మా అని అడుగుతారు. వెంటనే గంగ ఒక ఐడియా చెప్తుంది. ఇంకా వెంటనే వీరు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా గంగ అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా రుద్ర గంగ చెప్పిన ప్లాన్ అనేది కరెక్ట్గా అవుతుందా లేదా అని చెప్పి ఇంకా బయలుదేరతారనమాట. బయలుదేరి అలా చూస్తూ ఉంటారు. అదే టైంకి కొంతమంది వస్తారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఈ చాక్లెట్ని దొంగతనం చేయాలి అని అలా చాక్లెట్ని తీసుకొని వాళ్ళ పాకెట్లో పెట్టుకుంటారు. పాకెట్లో పెట్టుకొని బయలుదేరుతూ ఉంటే, హలో సార్, ముందు ఆ చాక్లెట్ని బయట పెట్టండి అని అంటుంది గంగా. ఏ చాక్లెట్, నేనేం తీయలేదే అని అంటారు. ఈ షర్ట్కి ఆయిల్ అంటినట్టుంది చూడండి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆ వ్యక్తి. ఇంకా వెంటనే చాక్లెట్ అక్కడ పెట్టేసి పారిపోతాడు. పాపం రుద్ర హ్యాపీగా చూస్తారు. చూసారా, కొంచెం చిన్న ఐడియానే, చాక్లెట్ పై ఇలా కొంచెం ఆయిల్ కానీ లేకపోతే వెన్న కానీ పూసామనుకో, అప్పుడు పట్టుకున్న వాళ్ళ చేతులైతే చేతులు ఆయిల్ అవుతాయి. కానీ దొంగతనం చేసే వాళ్ళు పాకెట్ లోపల లేకపోతే ప్యాంట్ లోపల పెట్టుకుంటారు కాబట్టి అక్కడ మరకగా అయ్యి మనకి ఖచ్చితంగా కనబడుతుంది అని అంటుంది. ఇంకా అలా క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట రుద్ర అండ్ విజయేంద్ర. నిజంగా ఒక మంచి ఇల్లాలు ఎలా ఉండాలో అన్ని డెఫినేషన్స్ నీలో ఉన్నాయి. ఒకవైపు రుద్ర కోసం అడుగులు వేస్తూనే ఇంకొక వైపేమో ఇలా ప్రశాంతంగా అందరినీ చూసుకుంటున్నావు, మన ఫ్యామిలీని కూడా చూసుకుంటున్నావు. నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందమ్మా దాత్రి అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా గంగని పొగుడుతూ ఉంటారనమాట. విజయేంద్ర, ఇప్పటి నుండి చెప్తున్నాను, గంగకి టైం ఉన్నప్పుడల్లా తను మన ఇంటికి హ్యాపీగా బిజినెస్ మ్యాన్లా కూడా పనికి రావాలి. ఎందుకంటే తను ఫ్యూచర్లో ఈ బిజినెస్ని కూడా చూసుకోబోతుంది కాబట్టి సేల్స్ మార్కెటింగ్ టీంకి తనని హెడ్గా నేను ఖచ్చితంగా అనౌన్స్ చేస్తున్నాను అని హ్యాపీగా చెప్తారు విజయేంద్ర. ఇంకా అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటే శకుంతల మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా 1 వీక్ కంప్లీట్ అవుతుంది. బాక్సింగ్ కాంపిటీషన్లో నేమ్ని రిజిస్టర్ చేసుకోవడానికి ఇంకా గంగా అయితే అలా వస్తుందన్నమాట. వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా చాలా పొగరుగా చూస్తుంది తన వైపు పారు. ఏంటి వంట చేయడానికి వచ్చావా, బాక్సింగ్ కాంపిటీషన్కి వచ్చావా అని అడుగుతారు. నేను బాక్సింగ్ని కుకింగ్ చేసినట్టే చేసేస్తాను, ఆ విషయం నువ్వు తర్వాత చూడొచ్చులే అని అంటుంది గంగా. అబ్బో నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని అంటారు. అవును, ఎవరికి పొగరెక్కువో వాళ్ళ పొగరు దించడానికే ఛాలెంజింగ్ చేస్తున్నాను అని అంటుంది. సరే, నాతో ఎక్కడి వరకు తలపడతావో నేను చూస్తాను, ఛాలెంజ్ అని ఇద్దరూ అలా ఛాలెంజ్నైతే విసురుకుంటారు. ఇంకా అలా రింగ్లోకి వెళ్తారనమాట గంగా అండ్ పారు. ఇద్దరి పోటా పోటీగా ఉంటుంది. అదంతా ఇంకా చూస్తూ ఉంటారు రుద్ర. చూసి వెంటనే గంగా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, బీ కేర్ఫుల్ ఓకే అని చెప్పి ఇంకా వెంటనే అలా గంగాకి అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ని చెప్తూ ఉంటారు రుద్ర. ఇంకా అలా గంగా అండ్ పారు ఇద్దరు ఫైట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ రౌండ్లో పారు గెలుస్తుంది. పాపం గంగా అయినా నిరుత్సాహపడదు, వెంటనే మళ్ళీ లేచి పోరాడుతుంది. అలా లేచి పోరాడగానే ఒక్కసారిగా సెకండ్ రౌండ్లో ఇంకా బాగా దెబ్బలు తింటుందన్నమాట పారు. అలా 3 రౌండ్స్లో 2 రౌండ్స్లో పారుపై గంగా విజయం సాధిస్తుంది. So the ultimate winner is Ganga అని చెప్పడంతో అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే రుద్ర ఇంకా గంగకి వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తారు. Thanks sir అని అంటుంది పారు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా నీ మంచితనమే నిన్ను ముందుకు తీసుకువెళ్తుంది, నీ చెడ్డతనం ఎప్పటికీ నిన్ను ముంచేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్తాడు గంగా కళ్ళ ముందే రుద్ర. ఇంకా పారు గంగ గెలవడంతో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటే రుద్ర పారుని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.